దేవుని స్తోత్రం ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు తెలియజేస్తామని ఈరోజు దేవుని యొక్క వాక్యం మరి సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడు వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని వాక్యం రాయబడుతుంది. అతిక్రమం దాచుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని కనికరం విడిచిపెట్టేవాడు కనికరం పొందుకు. అంటే దాచిపెట్టుకోవటం కాదు, అతి అతిక్రమం అంటే దేవుని యొక్క మాటను మీరటం అనమాట. దేవుని యొక్క మాటను మీరినప్పుడు నేను మనం ఏంటంటే గ్రహించుకొని నేను దేవుని యొక్క మాటను మీరాను, లేకపోతే దేవుని యొక్క ఆలోచనని నేను దాటాను, దేవుని యొక్క ఆజ్ఞను నేను అనుసరించలేకపోయాను, ఇక్కడ నేను మరి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి అవగాహన ఆలోచన కలిగి ఏం చేయాలంట, విడిచిపెట్టాలంట. అలా దాచుకుని ఉండేవాడంట అసలు ఎప్పటికీ వర్ధిల్లలేడు, డెవలప్మెంట్ కాలేడు, వర్ధిల్లలేడు. ఒప్పుకొని విడిచిపెట్టుడేమో ఏమవుతాడంట, కనికరం పొందుకుంటాడు. ఎవరితో కనికరం పొందుకుంటాడు? అటు దేవుని చేత కనికరం పొందుకుంటాడు, ఇటు మనుషుల చేత కనికరం పొందుకుంటాడు. చాలామంది మనం చేసే పొరపాటు ఏంటంటే, మనం ఏదైనా పొరపాటు చేస్తే దాన్ని లోపల కప్పిపుచ్చుకొని దాన్ని కవర్ చేసే ప్రయత్నాన్ని చేస్తాం. అదే మన జీవితానికి నష్టం తీసుకొస్తుంది. మన పొరపాటు ఎవరికి తెలియదులే, లేకపోతే మన విషయం గురించి ఎవరికి తెలియదులే, మన విషయం గురించి ఎవరికి అవగాహన లేదులే, మనం ఎలా ఉన్నా పర్వాలేదులే అనేటువంటి ఆలోచన మన జీవితాన్ని పతనం చేస్తుంది పిల్లలు. దేవునికి మహిమ కలుగుగాక. చూడండి, చెదలు లోపల లోపల ఉంటుంది, బయటికి కనపడుతుంది. అది దాన్ని ఎప్పుడైతే బయటికి తీస్తామో అప్పుడే అది చెక్క అనేది మరి చాలా గట్టిగా ఉంటుంది అనమాట. చెక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది. వదిలేసినంతకాలం పై పైన బాగానే ఉంటుంది, లోపల మాత్రం ఏమైపోద్ది, పాడైపోద్ది. వాక్యం సెలవిస్తుంది. అలాగే అతిక్రమం దాచిపెట్టు, అతిక్రమం పురుగు లాంటిది అనమాట. అతిక్రమం దాచిపెట్టే వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటాడని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. కాబట్టి మరి మనం కనికరం పొందాలంటే మనం చేసేటువంటి అతిక్రమాలని పొరపాటును ఒప్పుకోవాలి. చూడండి, ఆదికాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం మనం చూసినట్లయితే కయీను హేబెలు గురించి మనకు తెలుసు. కయ్యి యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు కయీను అడగా అతడు నేను ఎరుగును, నా తమ్మునికి నేను కావలివాడినా నేను. చూడండి, హేబెల్ని చంపేశాడు కయీను. ఇప్పుడు కయీన్ని దేవుడు అడుగుతా ఉంటే నేను ఏమైనా కావలివాడినా నాకేం తెలుసు హేబెలు గురించి అని అంటాడు వాడు. దాని గురించి ఏమైపోయాడు, కయీను ఏమైపోయాడు, దేశదిమ్మరైపోయాడు. దేవుని ఆశీర్వాదాలను పోగొట్టుకున్నాడు. మరి దేశదిమ్మరై మరి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ నిలువ సంచారం లేక మరి ఎక్కడ పడితే అక్కడ సంచరించేవాడిలాగా దేవుడు అతన్ని వెళ్ళగొట్టిన, దేవుని సన్నిధిలో నుంచి దేవుడు కయ్యని వెళ్ళగొట్టినట్టుగా మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఏమైనా కనికరం పొందుకున్నాడా? వాళ్ళు తప్పైందని ఒప్పుకుంటే దేవుడు అని కనికరించి దీవించేవాడేమో, కానీ అట్లాగా చెప్పలేదు. ఏమన్నాడు, నేను మళ్ళీ నేను ఆ చంపిన దాన్ని ఒప్పుకోకపోగా మరలా ఏమంటున్నాడు, నేనేమైనా కావలి వాడిని అని చెప్పేసి తిరిగి ఎదురు ప్రశ్న వేస్తూ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నిజంగా ఇలాగ ఎదురు సమాధానం చెప్పేవాడిని, ఎదురుగా మాట్లాడేవాడిని దేవుడు పొరపాటు కూడా క్షమించిన పిల్లలు. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మనం ఉన్నటువంటి లోపాలని పొరపాటును ఒప్పుకొని మనం మనం కన్ఫెస్ అవుతామో అప్పుడే దేవుడు మన జీవితాన్ని సరిచేస్తాడు. అలాగే మరొక మాటను చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవు మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము పదమూడు వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం పదమూడు వచనం, అతడు తర్వాత అతడు సౌలుని యొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగును గాక, యెహోవా ఆజ్ఞ నేను నెరవేర్చుతున్నానుగా, యెహోవా ఆజ్ఞ నేను నెరవేర్చుతున్నానుగా అని చెప్పేసి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, సౌలు దేవునికి చాలా వ్యతిరేకంగా మాట్లాడి వ్యతిరేకంగా జీవించాడు. ఎందుకు, ఏ విషయంలో అని అంటే అమాలేకీయుల్ని చంపిరాయా అని అంటే, అమాలేకులు ఎవరిని బ్రతకనియొద్దాయా అని అంటే అమాలేకులను బ్రతకనిచ్చాడు, రాజును బ్రతకనిచ్చాడు, మంచి కొవ్విన వాటిని తీసుకున్నాడు, తీసుకొచ్చేసాడు. దేవుడు చెప్పింది ఏంటంటే అసలు ఏది కూడా శపితమైంది, వాళ్ళ విషయంలో నా ఆజ్ఞను నెరవేర్చాలని అనుకుంటున్నాను నేను, భూమి మీద అమాలేకులను లేకుండా నేను తుడిచివేస్తానని నేను ప్రమాణం చేశాను కాబట్టి ఆ పని నువ్వు చేయాలి, నువ్వు నెరవేర్చాలి అని చెప్పేసి సౌలును పంపిస్తే దేవుడే తన చేయాల్సిన పనిని తన పని తన కొరకు తన పనిని తను చేయవలసినటువంటి పనిని సౌలుకు అప్పగించి నమ్మకంతో బాధ్యత పంపిస్తే సౌలు ఏం చేశాడు? దేవుని మాటని పూర్తిగా నెరవేర్చకుండా సగం సగం నెరవేర్చి కొంతమందిని బ్రతకనిచ్చి మంచి మంచి వాటిని తీసుకొని వచ్చాడు. మరి ఇప్పుడు ఆ సమూయేలు వెళ్ళినప్పుడు వాటిని ఒప్పుకుంటున్నాడంటే ఒప్పుకోవట్లేదు. ఏమంటున్నాడు? నేను దేవుడైన యెహోవా చెప్పిన పని అందరిని కూడా నేను చేశాను అని అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. చూడు పదిహేను అధ్యాయం ఏమైంది? అందుకు సౌలు నేను తర్వాత అంటున్నాడు తర్వాత అంటున్నాడు ఏమంటున్నాడు? ముప్పై ముప్పై వచ్చిన పదిహేను వచ్చి ముప్పై వచ్చిన ఏమని రాయబడుతుందంటే, అందుకు సౌలు నేను పాపం చేస్తుని, ఆయనను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాకు మొక్కుటకే నేను పోగా నాతో కూడా తిరగమని అతన్ని వేడుకున్నందున అని చెప్పేసి అని రాయబడుతుంది. ఏమంటే ఇవన్నీ కూడా దేవుడు ఇష్టపడేవి కావు, దేవుడు ఇష్టపడేది కాదు. దేవుడు ఏం చేయమంటాడో అది చేయటమే మన పని. ఒకడు అలా కాకపోతే దేవునికి వ్యతిరేకంగా మనం నిలిచిన వారం అవుతాము, దేవునికి వ్యతిరేకంగా మనం మరి పాపాన్ని పోగేసిన వారం అవుతాం. అది దేవుడు ఇష్టపడట్లేదు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సౌలు మొట్టమొదటి ఒప్పుకుంటే మరి దేవుడు దీవించేవాడేమో, కానీ ఒప్పుకోలేదు. దానివల్ల ఏమైపోయిందనంటే మరి తన ప్లేస్లో ఆ సింహాసనం మీద నుంచి సౌలుని దావీదు తోసివేసి, దేవుడు తోసివేసి దావీదుని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టేట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం కనుక అతిక్రమం దాచిపెట్టుకుంటే మరి వెళ్ళగొట్టబడతాం. దేవుని సన్నిధి నుంచి దేవుడు మనం పంపించేస్తాడు. అంత మాత్రమే కాదు కానీ మన స్థానాన్ని దేవుడు దిగజారుస్తాడు. మన సింహాసనం, మన అధికారాన్ని దేవుడు మన చేతిలో నుంచి తీసేస్తున్న విషయాన్ని మనం ఈ యొక్క ఉదయకాలం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూసినట్లయితే ఆదికాండం మూడవ అధ్యాయంలో మరి దేవుని యొక్క వాక్యం చూడండి. ఆదికాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదమూడవ వచనం ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అక్కడ కూడా చాలా మూడవ అధ్యాయం పదమూడు వచనంలో పన్నెండు పదమూడు, అందుకు ఆదాముతో ఆదాము నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఈగా నేను తింటున్నాను. నేను చూడండి, ఏదైనా తోటలో దేవుడు పెట్టాడు. దేవుడు పెట్టినప్పుడు మరి అన్నీ తినొచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్షాన్ని మాత్రం తినొద్దు అని చెప్పేసి దేవుడు ఆదాముకి ఆవకి చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ఏమైంది? ఆదాము సర్పానికి మాటలకు, సర్ప మాటలకు, సర్పం యొక్క మాటలకు మోసపోయి ఏం చేసింది? పండు తింది. పండు తిన్న తర్వాత తనతో ఆ పాపం అంతటితో పోయిందంటే తను చేసిన పాపం కాకుండా మళ్ళీ ఆ పాపం ఎవరికి అంటగట్టింది? ఆదాముకు అంటగట్టింది. సరే, ఇప్పుడు వీళ్ళిద్దరూ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ మరి దాక్కున్నారు, చెట్టు చాటును దాక్కున్నారు. ఎందుకు దాక్కునే పరిస్థితి వచ్చింది అంటే దేవుడు చెప్పినటువంటి మాటని వీళ్ళు పాటించలే. వీళ్ళు పాటించకపోయిన కారణం చేత దేవుడిని చూడటానికి, దేవుని యొక్క ఎదురు రావడానికి వీళ్ళకి మొహం చెల్లల, వీళ్ళ పరిస్థితులు బాగాలేదు. అందు గురించి అని మరి ఇప్పుడు దేవుడు ఆదాముతో ప్రశ్నిస్తున్నప్పుడు ఆదాము ఏం చెప్తున్నాడు? అవునయ్యా నేను పండు తిన్నానయ్యా, నువ్వు పండు తిన్నావా అన్నప్పుడు ఏమనాలి? అవును ప్రభు నేను పండు తిన్నానయ్యా, తప్పు అయిందయ్యా, పొరపాటు అయిందయ్యా, క్షమించయ్యా అంటే దేవుడు జాలి తెలిసేవాడు, దయ తెలిసేవాడు ఎలా ఉండేదు. మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఆదాము? ఏమంటున్నాడు? ఆదికాండం మూడో అధ్యాయం పన్నెండు వచనంలో, అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలం కొన్ని నాకు ఈగ నేను తింటున్నా నేను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పం నన్ను మోసపుచ్చుందన తింటున్నా నేను. అసలు చేసింది ఎవరు? చెప్పింది ఎవరికి? మనకి. వీళ్ళు ఎవరి పేరు చెప్తున్నారు? అవేమో సర్పం మీద చెప్తుంది, ఆదామేమో అవ మీద చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరు చూడండి, ఒప్పుకుంటున్నారా? అవునయ్యా నేను చేస్తానయ్యా ఒప్పుకున్నాను, కన్ఫెస్ అవుతున్నారా? పశ్చాత్తాపడుతున్నారా? పశ్చాత్తాపడతారు. ఇది దేవుడు మన జీవితాల్లో చూసేది పిల్లలు. ఏమండి, ఇది మన జీవితాల్లో ప్రభువు చూసేది. ఎప్పుడైనా సరే పొరపాటు చేసినప్పుడు రియలైజ్ అవ్వాలి మనం. ఎప్పుడైతే పొరపాటు తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మరి తప్పు చేయడానికి లేని సిగ్గు ఒప్పుకోవడానికి ఎందుకు సిగ్గు? తప్పు చేసినప్పుడు తప్పు అనేది భయం లేనప్పుడు మరి తప్పు ఒప్పుకోవడానికి ఎందుకు భయం? చాలామంది చేసిన తప్పుని కప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ చేసిన తప్పుని విడిచిపెట్టడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయరు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అతిక్రమను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరి, అతిక్రమం దాచుకోవటం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టడం వల్ల మనం కనికరం పొందుకుంటాము. నిజంగా మన జీవితాలు ఎప్పుడు కూడా ప్రభువు ద్వారా కనికరం పొందుకునే జీవితం అయి ఉండాలి. ప్రభువు ద్వారా దేవుని కృపను పొందుకునే జీవితం అయి ఉండాలి. లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదం అభివృద్ధి అనేది ఉండదు. ఆశీర్వాదం అభివృద్ధి కోరుకుందామా, లేకపోతే అతిక్రమాలని పొరపాట్లను దాచిపెట్టుకొని పొరపాటు మీద పొరపాటు చేస్తూ దేవుని సన్నిధి దూరం అవుదాం అనేది ఈరోజు మనందరం కూడా ఒకంత ఆలోచన చేయాల్సిన పరిస్థితి. ఉదయకాల సమయంలో దేవుని యొక్క సేవ కూడా చెప్తా ఉన్నా, మనందరం కూడా మన పొరపాట్లను విడిచిపెడితే, ఖచ్చితంగా వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని వర్ధలు చేస్తాడు. యాకోబుతో అడిగాడు దేవుడు, యాకోబు నీ పేరు ఏంటంటే యాకోబు ఒప్పుకున్నాడు, నా పేరు యాకోబు అని ఒప్పుకున్నాడు. స్తోత్రం కలుగును. అలాగే మనందరూ కూడా మన అందరి జీవితాల్లో ఒక ఒప్పుకోల ఆత్మ పనిచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుల ప్రేమ తన కృపగల నీ స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది, అతిక్రమంలో దాచుకున్న వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందనని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాయన, నీ కనికరం నీ కృప మాకు కావాలి ప్రభువా, నీ సన్నిధి మాకు కావాలి. అటు భాగ్యాన్ని మాకు దయచేయండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి. నీ సన్నిధి ప్రభువా, నీ మొక్కాన్ని మాపై ప్రకాశింపజేయండి. మీ వాక్యం వెంటనే మేము ఎవరం కూడా తండ్రి మా అతిక్రమను దాచిపెట్టుకోకూడదు ప్రభువా. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడి మీ కనికరాన్ని కోరుకోవాలి. అటు మనసును మా అందరూ దయచేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.